అమరావతి మహిళల పాదయాత్రకు దర్పణం. మహాపాదయాత్ర దీర్ఘ కవిత పుస్తకావిష్కరణలో సాహితీవేత్తలు. అమరావతి మహిళ అమరావతి రాజధానిగా వెలుగొందాలని మహిళలు చేపట్టిన ఉద్యమానికి అమరావతి మహిళల మహాపాదయాత్ర దీర్ఘ కవిత నిలువెత్తు దర్పణం లాంటిదని పలువురు సాహితీవేత్తలు. డాక్టర్ పట్టాభి కళాపీఠం, విశాఖ రచయితల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో అడపా రామకృష్ణ రచించిన అమరావతి మహిళల మహాపాదయాత్ర దీర్ఘ కవిత పుస్తకాన్ని గుంటూరు బ్రాడీపేటలోని ఎస్హెచ్వి మందిరంలో అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షుడు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు ఆదివారం ఆవిష్కరించారు. సభకు పట్టాభి కళాపీఠం అధ్యక్షుడు డాక్టర్ తూములూరి రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథి జాస్తి వీరాంజనేయులు మాట్లాడుతూ ఆంధ్రులు కలలుగన్న రాజధాని అమరావతి మూడు ముక్కలు కాకుండా ఇక్కడే రూపుదిద్దుకోవడం అమరావతి సాధన ఉద్యమకారుల కష్టానికి ప్రతిఫలమని చెప్పారు. గత ప్రభుత్వం మూడు రాజధానుల అంశం తెరపైకి తెచ్చి రాష్ట్ర ప్రజల మనోభావాలను దెబ్బతీసిందన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వ ప్రణాళికలు, ఆలోచనలు రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపేలా చేస్తాయన్నారు. పుస్తక రచయిత అడపా రామకృష్ణ మాట్లాడుతూ తాను విశాఖ వాసినైన మహిళల పోరాటాన్ని చూసి ఆవేదన చెంది పోరాట ఘట్టాలను గ్రంథస్థం చేయాలనే సంకల్పంతో ఈ పుస్తకాన్ని రచించినట్లు చెప్పారు. అమరావతి ఉద్యమ విశాఖ సంస్కృతి మాసపత్రిక సంపాదకుడు సిరేల సన్యాసిరావు, ఉద్యమకారిణి వంకాయలపాటి శివకుమారి, డాక్టర్ పాపినేని శివశంకర్, డాక్టర్ రావి రంగారావు, జానీ బాషా, అమరావతి ఉద్యమనేత మల్లికార్జునరావు తదితరులు దీర్ఘకవితలోని పలు అంశాలను విశ్లే సభకు బండికల్లు జమదగ్ని సభకు అతిథులను పరిచయం చేశారు. నిర్వాహకులు రచయిత రామకృష్ణను సత్కరించారు. పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న జాస్తి వీరాంజనేయులు, సాహితీవేత్తలు తదితరులు.